ఒక్కసారి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి దయచేసి. ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ నిలబడ్డటువంటి యొక్క తల్లి తప్పిపోయి ఒక ఇంటికి చేరుకుంది. ఒక ఇంటి ఆవిడ అయితే అయ్యింది. ఆ తర్వాత ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో దయచేసి బోధన్, నిజామాబాద్ జిల్లా బోధన్ పక్కన పెంటకుర్తు గ్రామం కావచ్చు లేదా పెంటకలాన్ గ్రామం కావచ్చు. ఈమె చెప్పే విధానం బట్టి పెంటకలాన్ లేదా పెంటకుర్తి బోధన్ పక్కన ఉంటుందని చెప్తా ఉంది. అంతవరకు మాత్రమే ఈ మధ్యన ఆమెకు గుర్తుకు వచ్చి చెప్తా ఉంది. సో ఒకవేళ మరి ఎవరైనా గుర్తుపట్టినట్టయితే దయచేసి Matrudevobhava ఆశ్రమానికి సమాచారం ఇవ్వండి, లేదా కింద కనిపిస్తున్నటువంటి వీళ్ళ నెంబర్కి సమాచారం అందించండి. మరి ఈమెకు గుర్తున్నటువంటి మ- ఎవరైతే వాళ్ళ రిలేషన్ ఉన్నారో, వీళ్ళ తల్లి పేరు ఆనంది అని చెప్తా ఉంది, తండ్రి పేరు లింగం అని చెప్తా ఉంది. అలాగే మరి అన్నయ్య రాము, ఆ రాము ఎవరైతే ఉన్నారో వీళ్ళ అన్నయ్య అంటే వికలాంగుడు, కాలు పోలియో వచ్చి కూడా అదొకటి గుర్తుకొస్తుంది ఇప్పుడిప్పుడే. అలాగే ఇంకా చెల్లెలు కల్పన కూడా ఉంది. సో దయచేసి నిజామాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క తల్లిని మరి వీళ్ళ తల్లిదండ్రులకి కలుపుతారని ఒక చిన్న ప్రయత్నం. ఇరవై రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు వేచి చూస్తా ఉన్నారు. ఈ రోజు Matrudevobhava ఆశ్రమంలో నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేసినారు. సో అదే విధంగా అన్నదానం చేసినందుకు ఈ యొక్క తల్లి కళ నెరవేరుతుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి సో దయచేసి ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియో షేర్ చేయండి.